మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శనివారం తెల్లవారుజాము నుండి కురిసిన భారీ వర్షానికి తొర్రూరు పట్టణ కేంద్రంలోని వివిధ కాలనీలలో ఉన్నటువంటి సీసీ రోడ్లు మరియు డ్రైనేజీలు వర్షం నీరుతో నిండి పొంగిపోవడం జరిగింది. డ్రైనేజీలో ఉన్నటువంటి చెత్త చెదారం మరియు వ్యర్థ పదార్థాలు బయటికి కొట్టుకురావడంతో దుర్గంధంతో వివిధ కాలనీలలో ఉన్నటువంటి ప్రజలు అసహనాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా పట్టణంలోని స్థానిక డీసీసీ బ్యాంకు వద్ద వరంగల్ నుండి ఖమ్మంకు వెళ్లే జాతీయ రహదారిపై వర్షపు నీరు భారీగా నిల్వ ఉండటంతో ద్విచక్ర వాహనదారులకు మరియు ఇతర భారీ వాహనాలకు వెళ్లడానికి ఇబ్బందిగా ఉందని పలువురు వాహనదారులు తెలిపారు. ఈ సందర్భంగా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని వివిధ వార్డులకు చెందిన స్థానిక ప్రజలు సంయుక్తంగా మాట్లాడుతూ చిన్నపాటి వర్షానికే వివిధ వార్డులలో ఉన్నటువంటి ఇండ్లలోకి వర్షపు నీరు రావడంతో కుంటలను మరియు చెరువులను తలపించే విధంగా ఉన్నాయని తెలుపుతూ వార్డులలో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో వర్షాలు పడ్డప్పుడు వర్షం నీరు వల్ల డ్రైనేజీ వ్యవస్థ మొత్తం మునిగిపోయి అందులోని నీరు బయటికి పొంగిపోవడం వల్ల చెత్త చెదారం మరియు వ్యర్థ పదార్థాలు కొట్టుకుని రావడంతో విపరీతమైన దుర్వాసన వస్తుందని, దీనివల్ల వ్యాధుల బారిన పడే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వివిధ కాలనీలలో డ్రైనేజీ వ్యవస్థను మరియు సీసీ రోడ్లను ఏర్పాటు చేసి వర్షం నీరు వెళ్లే విధంగా తగు చర్యలు తీసుకోవాలని పలువురు స్థానిక ప్రజలు మున్సిపల్ శాఖ అధికారులను కోరుతున్నారు.
तो फिर थोड़ा काम करो
అందమైన దగ్గర కాలేరా ఒకటే
हाँ
అందమైన కాల
इलेक्ट्रिक शॉक तो मजा नहीं गया।
వరద तार फोन में पड़ जाए।
ఎంత కష్టపడతాడు ఒకసారి ఇంచు పోతాడు. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ ఇస్తలేరా?